ఇక్కడ మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు విజయవంతంగా, సక్సెస్ఫుల్గా. ఎక్కడైతే కళలు పోషించబడతాయో, ఎక్కడైతే కళలు సంతోషించబడతాయో, ఎక్కడైతే కళాకారులు సంతోషంగా ఉంటారో అక్కడే ఆ ప్రదేశము, ఆ ప్రాంతము చల్లగా ఉంటుందని శ్రీకృష్ణదేవరాయల కాలంలో మనం చదవటం జరిగింది. అదేవిధంగా మా అన్నయ్య గారి కుటుంబం, పొత్తూరు వెంకట సుబ్బారావు గారి కుటుంబము, వాళ్ళ సోదరుల కుటుంబము, వాళ్ళ అమ్మ నాన్నగారు, మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తము, మన రాజుపాలెం ప్రజల మొత్తము సంతోషంగా హ్యాపీగా ఉండాలని, నేనేమన్నా తప్పు మాట్లాడి తప్పుగా ఇది చేస్తే నన్ను క్షమించాలని, ఎవరి పేరన్నా మర్చిపోతే నన్ను క్షమించండి దయచేసి. కళాకారులు కానీ, మరి వచ్చిన వాళ్ళు కానీ, పెద్దలు కానీ, మరి అదేవిధంగా మా అన్నయ్య గారి తమ్ముళ్ళు కానీ ఎవరన్నా ఉంటే అందరికీ పాదాభి నమస్కారాలు చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మా పొత్తూరు వెంకట సుబ్బారావు అన్నయ్య గారికి పాదాభి నమస్కారాలు సమర్పించుకుంటూ మరి మిన్నకల్లు అన్నయ్య గారు వస్తున్నారు, మరి చూసి ఆనందించమని సభాముఖంగా కోరుకుంటున్నాను. Okay sir.
Hello.
స్వామి వీరబాహుడు, నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు, వీరదాసుడా, నేటి రాత్రి ఎంతయు వల్లకాటి ఎందు కావలియుండి ఉదయమున నే ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అఘో సురాభాండమా, నీవు కడుంగడు పూజ్యురాలవు కావునని విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వవిశ్వంభరాదేవికి ఆస్థానం మగుమదీయ భుజపీటిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికకే పోయేదను. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్లను చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇళ్ళ లోపలి నిధానము నెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలన్ కూరుకనిచ్చి చెయ్యి అంటుగార్టకై తారాడు కొలటల తాటుగట్టే.
అలవా అలంటి పిట్టలు బట్టి వేలాడు వాడుకోకములకు వాడుకోకములకు పాడి పంట మసనంబులోన ఇంతసలాలు సాకిని ఢాకిని తతుల చుట్టాల సురభి రేలతాంగికి రేలతాంగికి నల్లని మేలి ముసుగు కమల జండమ్మునకు నెల్ల కన్నుమూత సత్య విద్రోహి దుర్య సత్య విజితోడు కటిక చీకటి ఎలమే దిచ్చటములందు. ఇక త్వరపడి శ్మశాన వాటికి పోయేదను. అహో అహో, ఈ శ్మశానం మంది ఎత్తట చూచినను. కావా బ్రహ్మరాక్షసములు ఖండిని ఘోషించుతుండే ఘోషించుతుండే రుక్కుల క్రమంలో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అడలుచుండిరి మహత్తారవములా. కాబోలు వారు టక్కని భూత మాంత్రికులు నెమగుతుండిరి కపాలముల కొరకు. కాబోలు అది పిశాచిని బాంధవ శ్రేణి ఫలనంపు పుణ్యంపు మంచి చిక్కుతున్నవి కావాలు చితులలోన కాల్చబడి శవాల కంకాల ఎస్తి నటబెటీల్ బెఠేల్ మని రవములే ఎసగుతుండే చిక్కులల్లిట మార్మాద పిక్కటిల్. ఎవరచ్చట? అహో ఎవరు వారు? కాటి సుంకమ్ము చెల్లింపకయే, కాటి సుంకమ్ము చెల్లింపకయే శవాలు మసనమున కాల్చరే కదా, మసనమున కాల్చరే కదా మనుజులారా. కాపు ఎదనుకుంటిరేమో పొదుళ్ళు, కాపు ఎదనుకుంటిరేమో పొదుళ్ళు దళిత కోరారి ఈ వీరవా. అయ్యో ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని. సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువును పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి తిని. అయ్యో అయ్యయ్యో, ఈ కళేబరపు దుస్థితి ఎంత జాలి గొలిపిడిది, ఎంత జాలి గొలిపిడిది. మాయామేయ జగంబి నిత్యమని సంభావించి, మాయా అమేయ జగంబి నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహంబునన్ ఈ కళేబరము బ్రతికి ఉన్నంత వరకు, బ్రతికి ఉన్నంత వరకు నా ఇల్లాలని, నా కుమారుడని ప్రాణముండునందాక ఎంతో అల్లాడిన అల్లాడిన ఈ శరీరము ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో, ఇప్పుడిందున్ కట్టెలన్ కాలుచో, ఆ ఇల్లాలును రాదు, ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రాదు తప్పింపగిన్. ఆ ఆ ఈ మరుభూమి ఎంతమంది కవులను కళాకారులను తన పొట్టన పెట్టుకున్నదో, ఎంతమంది నాయకులను తనలో ఇంకించుకున్నదో ఈ రుద్రభూమి. ఇక ఎంతమందిని తన వద్దకు ఆహ్వానించుచున్నదో. అంతము లేని ఈ భువనమందు జనించిన, అంతము లేని ఈ భువనమందు జనించిన ఎట్టి ప్రాణికి సొంతము కాదు దేహమని సొంత యురుంగరు. బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రులు బాటసారులే. కాలము తీరిన జీవి జీర్ణము పొంత విధమునన్ సమసిపోవుట సత్యము అనిత్య దేహము. ఆ ఇది విచిత్రమైన ప్రకృతి, మహా విచిత్రమైన ప్రకృతి. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి ఖాళీ ఈ శ్మశాన స్థలిన్, ఈ శ్మశాన స్థలిన్ కన్నుల్ వర్చిన మంద భాగ్యులు ఒక్కడు ఒక్కడు ఒకడైనను నేటిరా. అయ్యో ఎన్నాళ్ళీ చలనంబులే నిశయనంబు, ఏ తల్లులల్లాడిరో ఏ తల్లులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటంబడి కాగిపోయినవి, కన్నీటంబడి కాగిపోయినవి నిక్కం పాషాణము. ఆ ఇచ్చోటనే ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము, కమ్మని కలము నిపుణలోన కరగిపోయే. చోటనే భూములేడు రాజన్నుల అధికార ముద్రికల్ అంతరించే. చోటనే లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు, నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే. చోటనే ఎట్టి పేరెన్నికల్ కనుగొన్న చిత్రలేఖకుని కుంచయ నశించే. ఇది సాధులలో నిటాలేక్షనుండు, నిటాలేక్షనుండు గచ్చ కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్ష్ణము దుష్టులలయు. అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తర్వాత ధనవంతుడైన కాటిలో కట్టిలో కాలవలసినది, పేదవాడైనను ఈ కాటిలో కట్టె లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినది. కులమత భేదములు లేవు ఇతట కావునని ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు విశ్వంభరాననముని కబలించి గర్భమున విన్యస్తంబు గావించి ఉత్కట పులితో మేకనొక ప్రక్కన చేర్చి హాయిగా జో కొట్టి ఊరట కల్పించున భేద భావమును ధర్మం బిందుగారాజడి. ఆ ఆ, ధర్మం బిందుగారాడెడి, ధర్మం బిందుగారాడెడి, ధర్మం బిందుగారాడెడి. ఆహా.